నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం వేరంజక సూత్రం గురించి చెప్పుకుందాం. ఒకానొక సమయంలో బుద్ధ భగవానుడు ఐదు వందల మంది భిక్షువులు గల గొప్ప భిక్షు సంఘంతో వేరంజలో నలేరు వేప వృక్షం క్రింద విహరిస్తున్నాడు. వేరంజ అనేది ఆ ప్రాంతం పేరు. శాక్య కుటుంబం నుండి ప్రవజించిన శాక్యపుత్రుడు శ్రమణ గౌతముడు ఐదు వందల మంది భిక్షువులు గల గొప్ప భిక్షు సంఘంతో వేరంజలో నలేరు వేప వృక్షం కింద విహరిస్తున్నాడని విన్న ఆ వేరంజ బ్రాహ్మణుడు భగవానుడు అర్హంతుడు, సమ్యక్ సంబుద్ధుడు, విద్యా ఆచరణ సంపన్నుడు, సుగతుడు, లోకాలన్నిటినీ తెలిసినవాడు, సాటిలేని వాడు, మానవులకు ఇంకా అంటే మానవులను ధర్మ మార్గంలో నడిపేవాడు, దేవ మనుషులకి గురువు బుద్ధ భగవానుడు అని దేవ సహిత, మార సహిత, బ్రహ్మ సహిత, శ్రమణ, బ్రాహ్మణ, ప్రజా సహితమైన ఈ లోకంలో దేవ మనుషుల్లో అతడు స్వయంగా అభిజ్ఞలను సాక్షాత్కరించుకొని తెలుసుకున్నాడని బుద్ధ భగవానుడు ఆది కళ్యాణ, మధ్య కళ్యాణ, అంత కళ్యాణ సహితము, అర్ధ సహితం, అక్షర సహితం కేవలం పరిపూర్ణం పరిశుద్ధమైన బ్రహ్మచర్యాన్ని ప్రకాశింపచేస్తున్నాడని అతని మంగళమయ కీర్తి అంతటా వ్యాపించి ఉంది. అటువంటి అర్హంతుల దర్శనం మంచిది అని ఆ వేరంజ బ్రాహ్మణుడు అనుకున్నాడు. అప్పుడు వేరంజ బ్రాహ్మణుడు భగవానుడు ఉన్న చోటికి చేరుకున్నాడు. చేరుకొని భగవానుణ్ణి కుశల ప్రశ్నలు అడిగాడు. కుశల ప్రశ్నలు అడిగిన తర్వాత ఒక పక్కన కూర్చున్నాడు. ఒక పక్కన కూర్చున్న ఆ వేరంజక బ్రాహ్మణుడు భగవానుడితో ఇలా అన్నాడు. భో గౌతమ, శ్రమణ గౌతముడు జీర్ణులు, వృద్ధులు, పెద్దవారు, జీవన మార్గంలో పయనించిన వారు, వయసు పైబడిన వారు అయిన బ్రాహ్మణులకు నమస్కరించడు, వారి ముందు నిలబడడు, ఆసనాన్ని చూపించడు అని విన్నాను. ఓ గౌతమ, మీరు జీర్ణులు, వృద్ధులు, పెద్దవారు, జీవన మార్గంలో పయనించిన వారు, పై వయసు పైబడిన వారు అయిన బ్రాహ్మణులకు నమస్కరించకపోవడం, వారి ముందు నిలబడకపోవడం, ఆసనం చూపించకపోవడం మంచిది కాదు అని ఆ బ్రాహ్మణుడు అంటాడు. అంటే బుద్ధుడు ఎప్పుడూ కూడా మనుషులకి కానీ, దేవతలకు కానీ, లేకపోతే వృద్ధులకి కానీ నమస్కారం చేయడు. కేవలం ఆశీస్సులు మాత్రం ఇస్తూ ఉండేవాడు.
అయితే ఈ బ్రాహ్మణుడి ప్రశ్న ఏంటంటే, మీరు వయసు పైబడిన వారు వృద్ధులైన బ్రాహ్మణులకు ఎందుకు మీరు నమస్కారం చేయరు? వారి ముందు ఎందుకు మీరు నిలబడరు? వారికి ఆసనం ఎందుకు చూపించరు అని అడుగుతుంటాడు. అప్పుడు భగవానుడు ఇలా చెప్తాడు, ఓ బ్రాహ్మణ, దేవతల్లో, మారుల్లో, బ్రహ్మలలో, శ్రమణ బ్రాహ్మణ సహితమైన ప్రజల్లో, దేవ మనుషుల్లో నేను నమస్కరించదగిన, నిలబడదగిన, ఆసనం చూపించదగిన వారెవ్వరూ కనిపించడం లేదు. ఓ బ్రాహ్మణ, తథాగతుడు ఎవనికి నమస్కారం చేస్తాడో, ఎవని ముందు నిలబడతాడో, ఎవనికి ఆసనాన్ని చూపిస్తాడో వాడి తల పడిపోతుంది ఒకవేళ నేను కనుక అలా చేస్తే. అప్పుడు మళ్ళీ ఈ బ్రాహ్మణుడు ఇలా అంటాడు, గౌతమ, నీవు రసహీనుడవు. అప్పుడు భగవానుడు ఇలా చెప్తాడు, నిజమే బ్రాహ్మణ, రసహీనునికి పర్యాయంగా ఎవరినైనా గౌరవపూర్వకంగా చెప్పవలసి వస్తే శ్రమణ గౌతముడు రసహీనుడని నన్నే చెప్పాలి. ఓ బ్రాహ్మణ, రూపశబ్దం, శబ్దరసం సారీ రూపరసం, శబ్దరసం, గంధరసం, రసరసం, స్పర్శరసం తథాగతునిలో పూర్తిగా తొలగిపోయాయి, లేకుండా పోయాయి. మొదలు తెగిన తాడి చెట్టుల మరల పుట్టినవయ్యాయి. అందువలన బ్రాహ్మణ, రసహీనుడనని ఎవరినైనా గౌరవపూర్వకంగా చెప్పవలసి వస్తే నన్నే చెప్పాలి, కానీ నీవు అన్నట్లుగా మాత్రం కాదు. అంటే ఈ ఇంద్రియ స్పర్శలకి ఎటువంటి అనుభూతి చెందనటువంటి, అంటే ఎటువంటి ప్రతిచర్య చేయనటువంటి వాడు గౌరవ బుద్ధ భగవానుడు. ఇంకా గౌతమ, నీవు భోగరహితవు. నిజమే బ్రాహ్మణ, నేను నిర్భాగ్యుడను. పర్యాయంగా ఎవరినైనా, అంటే భోగరహితుడవు అని దానికి పర్యాయంగా ఎవరినైనా గౌరవపూర్వకంగా చెప్పవలసి వస్తే శ్రమణ గౌతముడు భోగరహితుడని నన్నే చెప్పాలి. బ్రాహ్మణ, రూపభోగం, శబ్దభోగం, గంధభోగం, రసభోగం, స్పర్శభోగం తథాగతునిలో పూర్తిగా తొలగిపోయాయి, లేకుండా పోయాయి. మొదలు తెగిన తాటి చెట్టుల మరల పుట్టనివయ్యాయి. అందువలన బ్రాహ్మణ, ఈ భోగరహితుడవు అని పర్యాయంగా ఎవరినైనా గౌరవపూర్వకంగా చెప్పవలసి వస్తే శ్రమణ గౌతముడు భోగరహితుడు అని నన్నే చెప్పాలి, కానీ నీవు అన్నట్లు మాత్రం కాదు అని చెప్తాడు. ఇంకా ఆ బ్రాహ్మణుడు ఇలా అంటాడు, గౌతమ, నీవు అక్రియావాదివి. నిజమే బ్రాహ్మణ, అక్రియావాదికి పర్యాయంగా ఎవరినైనా గౌరవపూర్వకంగా చెప్పవలసి వస్తే శ్రమణ గౌతముడు అక్రియావాది అని నన్నే చెప్పాలి. బ్రాహ్మణ, కాయ దుశ్చరితం, వాచిక దుశ్చరితం, మనో దుశ్చరితం, ఇంకా అనేక అవిహిత పాప అకుశల ధర్మాలను నేను అక్రియలని అంటే చేయతగనివి అని చెప్తాను. కనుక బ్రాహ్మణ, అక్రియావాదికి పర్యాయంగా ఎవరినైనా గౌరవపూర్వకంగా చెప్పవలసి వస్తే శ్రమణ గౌతముడు అక్రియావాది అని నన్నే చెప్పాలి అని నీవు అన్నట్లు కాదు, అంటే నువ్వు చెప్పినట్లు కాదు అని చెప్తాడు. గౌతమ, నీవు ఉచ్ఛేదవాదివి. నిజమే బ్రాహ్మణ, ఉచ్ఛేదవాదికి పర్యాయంగా ఎవరినైనా గౌరవపూర్వకంగా చెప్పవలసి వచ్చే శ్రమణ గౌతముడు ఉచ్ఛేదవాది అని నన్నే చెప్పాలి. బ్రాహ్మణ, రాగ ద్వేష మోహాలు ఛేదించబడవలసినవిగా నాచే చెప్పబడినాయి. అవి అవిహిత పాప ఇంకా అకుశల ధర్మాలు ఉచ్ఛేదపడవలసిందిగా ఉచ్ఛేదింపబడవలసిందిగా నాచే చెప్పబడ్డాయి. అందువలన ఉచ్ఛేదవాదికి పర్యాయంగా ఎవరినైనా గౌరవపూర్వకంగా చెప్పవలసి వస్తే శ్రమణ గౌతముడు ఉచ్ఛేదవాది అని నన్నే చెప్పాలి. అంతేకా అంతేకాని నీవు అన్నట్లు మాత్రం కాదు. గౌతమ, నీవు అసహ్యపరుడవు అని ఆ బ్రాహ్మణుడు అంటాడు. నిజమే బ్రాహ్మణ, అసహ్యపరునికి పర్యాయంగా ఎవరినైనా గౌరవపూర్వకంగా చెప్పవలసి వస్తే శ్రమణ గౌతముడు అసహ్యపరుడని నన్నే చెప్పాలి. బ్రాహ్మణ, కాయ దుశ్చరిత, వాచిక దుశ్చరిత, మనోదుశ్చరితాలను, అనేక అవిహిత పాప అకుశల ధర్మాలను నేను అసహ్యించుకోదగినవిగా చెప్తాను. అందువలన బ్రాహ్మణ, అసహ్యపరునికి పర్యాయంగా ఎవరినైనా గౌరవపూర్వకంగా చెప్పవలసి వస్తే శ్రమణ గౌతముడు అసహ్యపరుడని నన్నే చెప్పాలి, అంతేగాని నీవు అనుకున్నట్లు కాదు. గౌతమ, నీవు వేనకుడవు. నిజమే బ్రాహ్మణ, వేనకుడికి పర్యాయంగా ఎవరినైనా గౌరవపూర్వకంగా చెప్పవలసి వస్తే శ్రమణ గౌతముడు వేనైకుడు అని నన్నే చెప్పాలి. బ్రాహ్మణ, నేను రాగద్వేష మోహాలను నిగ్రహించడానికే ధర్మాన్ని ఉపదేశిస్తాను. అనేక అవిహిత పాప అకుశల ధర్మాలను నిగ్రహించడానికి నేను ధర్మాన్ని ఉపదేశిస్తాను. అందువలన బ్రాహ్మణ, వైనకునికి పర్యాయంగా ఎవరినైనా గౌరవపూర్వకంగా చెప్పవలసి వస్తే శ్రమణ గౌతముడు వైనకుడు అని నన్నే చెప్పాలి, అంతేగాని నీవు అనుకున్నట్లు కాదు.
ఇంకా ఇలా చెప్తాడు బ్రాహ్మణుడు, గౌతమ, నీవు తపస్వి. నిజమే బ్రాహ్మణ, తపస్వికి పర్యాయంగా ఎవరినైనా గౌరవపూర్వకంగా చెప్పవలసి వస్తే శ్రమణ గౌతముడు తపస్వి అని నన్నే చెప్పాలి. బ్రాహ్మణ, కాయ దుశ్చరిత, వాచిక దుశ్చరిత, మనోదుశ్చరిత వంటి పాప అకుశల ధర్మాలు తప్పింప చెయ్యదగినవి అని నేను చెప్తాను. బ్రాహ్మణ, నేను పాప అకుశల ధర్మాలను పోగొట్టుకొని మొదలు నరికిన తాడి చెట్టులా లేకుండా చేయాలని, మరలా పుట్టకుండా తప్పింపజేయాలని నేను చెప్తాను. బ్రాహ్మణ, తథాగతుని యందు తప్పింపదగిన పాప అకుశల ధర్మాలు పూర్తిగా తొలగిపోయాయి, లేకుండా పోయాయి, మొదలు తెగిన తాడి చెట్టులా మరలా పుట్టనివయ్యాయి. కనుక బ్రాహ్మణ, తపస్వికి పర్యాయంగా ఎవరినైనా గౌరవపూర్వకంగా చెప్పవలసి వస్తే శ్రమణ గౌతముడు తపస్వి అని నన్నే చెప్పాలి, అంతేగాని నీవు అన్నట్లు మాత్రం కాదు. ఇంకా ఆ బ్రాహ్మణుడు ఇలా అంటాడు, గౌతమ, నీవు అపగర్భుడవు. నిజమే బ్రాహ్మణ, అపగర్భునికి పర్యాయంగా ఎవరినైనా చెప్పవలసి వస్తే శ్రమణ గౌతముడు అపగర్భుడు అని నన్నే చెప్పాలి. బ్రాహ్మణ, గర్భశయ్యను కలిగించే పునర్భవ కారకాలు నా నుండి తొలగిపోయాయి, మొదలు నరికిన తాడి చెట్టులా నశించాయి. ఆ అనుత్పాద ధర్మాలను నేను అపగర్భాలని అంటాను. బ్రాహ్మణ, తథాగతుని నుండి గర్భశయ్యను కలిగించే పునర్భవ కారకాలు తొలగిపోయి మొదలు నరికిన తాడి చెట్టులా నశించడం వలన తథాగతుడు అనుత్పాద ధర్మాన్ని పొందినవాడైనాడు. అందువలన బ్రాహ్మణ, అపగర్భునికి పర్యాయంగా ఎవరినైనా గౌరవపూర్వకంగా చెప్పవలసి వస్తే శ్రమణ గౌతముడు అపగర్భుడు అని నన్నే చెప్పాలి, అంతేగాని నీవు అన్నట్లు మాత్రం కాదు. ఇంకా ఇలా అంటాడు బ్రాహ్మణుడు, సారీ భగవానుడు. బ్రాహ్మణ, కోడిపెట్ట ఎనిమిది లేక పది లేక పన్నెండు గుడ్లను పెడుతుంది. వాటిపై అది చక్కగా కూర్చుండి వెచ్చబరిచి పొదుగుతుంది. అప్పుడు ఆ గుడ్లలో ఒకదాని నుండి ఒక కోడిపిల్ల కాలి గోళ్లతో లేదా ముక్కుతో గుడ్డు యొక్క పెంకును పెకలించుకొని బయటికి వస్తుంది. దానిని తక్కిన వాటికన్నా పెద్దదని అనాలా, చిన్నదని అనాలా? గౌతమ, పెద్దదనే చెప్పాలి అని ఆ బ్రాహ్మణుడు అంటాడు. అదేవిధంగా బ్రాహ్మణ, అవిద్య అనే గుడ్డులో ఉన్న ప్రజల్లో నుండి నేను ఒక్కనే దాన్ని పగలగొట్టుకొని అనుత్తర సమ్యక్ సంబోధిని పొంది అభి సంబుద్ధుడనయ్యాను. అందువలన బ్రాహ్మణ, లోకంలో నేనే జ్యేష్ఠుడను, శ్రేష్ఠుడను. అంటే జ్యేష్ఠుడు అంటే పెద్దవాడిని, ఇంకా శ్రేష్టమైన వాడిని. ఎందుకంటే బుద్ధుడు ఆ జ్ఞానాన్ని తనంతట తానే పొందాడు, ఎవరి అంటే ఎవరి దగ్గర నుంచి ధర్మం పొందకుండా తనంతట తానే ఈ సంబోధిని పొందాడు కాబట్టి మొట్టమొదట సంబోధిని పొందింది బుద్ధుడే. బ్రాహ్మణ, నేను ఆరబ్ధ వీరుడనై సతిని ఎదుట పెట్టుకొని శాంత ఉత్తేజరహిత కాయాన్ని కలిగిన వాడినై సమహిత చిత్తుడను ఏకాగ్ర చిత్తుడను అయి ఉన్నాను. అప్పుడు బ్రాహ్మణ, నేను కామ అకుశల ధర్మాల నుండి విడివడి సవితర్క సవిచారాలతో వివేకంతో ప్రీతి సుఖంతో కూడిన ప్రథమ ధ్యాన సమాధిని పొంది విహరించాను. వితర్క విచారాలు ఉపశమించగా నా మనస్సు ఏకాగ్ర భావాన్ని పొంది ప్రసన్నం కాగా అవితర్క అవిచార సమాధి కలిగి, అంటే అవితర్క అవిచార సమాధి నుండి కలిగే ప్రీతి సుఖంతో కూడిన ద్వితీయ ధ్యానాన్ని పొంది విహరించాను. ప్రీతి నుండి విరాగినై ఉపేక్షతో విహరిస్తూ సతీ సంప్రజన్యాలతో కూడిన కాయా సుఖాన్ని అనుభవించాను. దాని గురించే ఉపేక్షకుడైన అంటే శృతిమంతుడై తృతీయ ధ్యానాన్ని పొంది సుఖంగా విహరిస్తాడని ఆర్యులచే చెప్పబడింది. సుఖాన్ని దుఃఖాన్ని తొలగించి సోమనస్య దౌర్మనస్యాలు ముందే తొలగిపోగా అదుఃఖ అసుఖమని చెప్పబడే ఉపేక్షా స్మృతి పరిశుద్ధిని కలిగిన నాలుగో ధ్యానాన్ని పొంది విహరించాను. అదేవిధంగా అంటే ఆ విధంగా మనసును నిగ్రహింపబడి పరిశుద్ధమైన స్వచ్ఛమైన రాగ ద్వేషరహితమైన ఉపక్లేశాల నుండి విముక్తమైన మృదువైన కర్మనీయమైన స్థిరమైన అచంచలమైన చిత్తాన్ని పూర్వజన్మల జ్ఞానం కోసం వంచి అనేక పూర్వజన్మలను స్మరించాను. ఒక జన్మ, రెండు జన్మలు, మూడు జన్మలు, నాలుగు జన్మలు, ఐదు జన్మలు, వంద జన్మలు, వెయ్యి జన్మలు, లక్ష జన్మలు, అనేక సంవర్త కల్పాలు, అనేక వివర్త కల్పాలు, అనేక సంవర్త వివర్త కల్పాలు. అక్కడ ఫలానా పేరుతో, ఫలానా గోత్రంతో, ఫలానా వర్ణంతో, ఫలానా ఆహారంతో, ఫలానా సుఖదుఖాల అనుభవంతో, ఫలానా ఆయువుతో జీవించాను. అక్కడ చనిపోయి మరో చోట పుట్టాను. అక్కడ కూడా ఫలానా పేరుతో, ఫలానా గోత్రంతో, ఫలానా వర్ణంతో, ఫలానా ఆహారంతో, ఫలానా సుఖ దుఃఖ అనుభవంతో, ఫలానా ఆయువుతో జీవించాను. అక్కడ మరణించి ఇక్కడ పుట్టాను అని ఇలా ప్రత్యక్షంగా వివరాలతో సహా అనేక పూర్వజన్మలను స్మరించాను. ఆ ఈ విధంగా బ్రాహ్మణ రాత్రి మొదటి జాములో మొదటి విద్యను పొందాను. ఈ విధంగా అప్రమత్తుడనై ప్రయత్నశీలుడనై విహరించడం వలన అవిద్య నశించింది, విద్య ఉత్పన్నమైంది, చీకటి నశించింది, వెలుతురు ప్రసరించింది. బ్రాహ్మణ, కోడిగుడ్డు నుండి కోడిపిల్లల మొదటిసారి నేను జన్మించాను.
ఆ విధంగా నిగ్రహింపబడిన పరిశుద్ధమైన స్వచ్ఛమైన రాగద్వేషరహితమైన క్లేశ విముక్తమైన మృదువైన కర్మనీయమైన స్థిరమైన అచంచలమైన చిత్తాన్ని ప్రాణుల జనన మరణ జ్ఞానం కోసం వంచాను. అప్పుడు మానవ నేత్రాన్ని అతిక్రమించిన దివ్యనేత్రంతో చనిపోతున్న పుడుతున్న హీన ఉత్తమ సువర్ణ దుర్వర్ణ ప్రాణులను చూశాను. ఇక్కడ కాయ దుశ్చరితాన్ని, వాచిక దుశ్చరితాన్ని, మనో దుశ్చరితాన్ని ఆచరించి ఆర్యులను నిందించి మిథ్యా దృష్టి కలవారు, మిథ్యా దృష్టితో కర్మలను ఆచరించిన వారు చనిపోయిన తర్వాత అపాయంలో, దుర్గతిలో, నరకంలో పడటం చూశాను. ఇక్కడ కాయ సుచరితాన్ని, వాచిక సుచరితాన్ని, మనో సుచరితాన్ని ఆచరించి ఆర్యులను నిందింపక సమ్యక దృష్టి కలవారు, సమ్యక దృష్టితో కర్మలను ఆచరించిన వారు మరణించిన తర్వాత సుగతిని పొంది స్వర్గంలో పుట్టడం చూశాను. ఈ విధంగా మానవ నేత్రాన్ని అతిక్రమించిన విశుద్ధమైన దివ్య చక్షుతో జనన మరణాలను పొందుతున్న హీన ఉత్తమ సువర్ణ దుర్వర్ణ ప్రాణులను చూశాను. కర్మానుసారం సుగతిని దుర్గతిని పొందే ప్రాణులను చూశాను. బ్రాహ్మణ, ఈ విధంగా నేను రాత్రి నడుజాములో రెండవ విద్యను పొందాను. ఈ విధంగా అప్రమత్తుడనై ప్రయత్నశీలుడనై విహరించడం వలన అవిద్య నశించింది, విద్య ఉత్పన్నమైంది, చీకటి నశించింది, వెలుతురు ప్రసరించింది. బ్రాహ్మణ, నేను కోడిగుడ్డు నుండి కోడి పిల్లల రెండవసారి జన్మించాను. ఆ విధంగా నిగ్రహింపబడిన పరిశుద్ధమైన స్వచ్ఛమైన రాగద్వేషరహితమైన ఉపక్లేశరహితమైన స్థిరమైన అచంచలమైన చిత్తాన్ని ఆశ్రయ ఆశ్రవక్షయ జ్ఞానం కోసం వంచాను. అప్పుడు ఇది దుఃఖం అని ఉన్నది ఉన్నట్లు తెలుసుకున్నాను. ఇది దుఃఖ కారణం అని ఉన్నది ఉన్నట్లు తెలుసుకున్నాను. ఇది దుఃఖ నిరోధమని ఉన్నది ఉన్నట్లు తెలుసుకున్నాను. ఇది దుఃఖ నిరోధగామి మార్గమని ఉన్నది ఉన్నట్లు తెలుసుకున్నాను. ఇవి ఆశ్రవాలు అని ఉన్నది ఉన్నట్లు తెలుసుకున్నాను. ఇది ఆశ్రయ సముదమ సముదయమని అంటే పుట్టుక అని ఉన్నది ఉన్నట్లు తెలుసుకున్నాను. ఇది ఆశ్రవాల నిరోధమని ఉన్నది ఉన్నట్లు తెలుసుకున్నాను. ఇది ఆశ్రవాల నిరోధ మార్గం అని ఉన్నది ఉన్నట్లు తెలుసుకున్నాను. నేను ఆ విధంగా తెలుసుకోవడం వలన, చూడటం వలన కామాశ్రవాల నుండి చిత్తం విముక్తమైంది, భవాస్త్రాల నుండి చిత్తం విముక్తమైంది, అవిద్య ఆశ్రవాల నుండి చిత్తం విముక్తమైంది. విముక్తుడనై విముక్తుడునయ్యానని తెలుసుకున్నాను. జన్మ నశించింది, బ్రహ్మచర్యం ఫలించింది, చేయవలసింది చేశాను, ఇక చేయవలసింది ఏమీ లేదు అని తెలిసింది. ఈ విధంగా బ్రాహ్మణ రాత్రి చివరి జాములో మూడో విద్య పొందబడింది. ఈ విధంగా అప్రమత్తుడనై ప్రయత్నశీలుడనై విహరించడం వలన అవిద్య నశించింది, విద్య ఉత్పన్నమైంది, చీకటి నశించింది, వెలుతురు ప్రసరించింది. బ్రాహ్మణ, నేను కోడిగుడ్డు నుండి కోడిపిల్లల మూడోసారి జన్మించాను. సో ఈ విధంగా ఆయన సమ్యక్ సంబోధిని పొందిన విధానాన్ని అంతా కూడా బ్రాహ్మణుడికి చెప్తాడు. ఇలా పలకగా వేరంజ బ్రాహ్మణుడు భగవానుడితో ఇలా అంటాడు, గౌతమ, మీరు జ్యేష్ఠులు, మీరు శ్రేష్ఠులు. భోగౌతమ సుందరం, భోగౌతమ సుందరం, భోగౌతమ బోర్లా పడిన దానిని చక్కగా నిలిపినట్లు, మూసిన దానిని తెరిచినట్లు, దారి తప్పిన వానికి దారి చూపినట్లు, చీకటిలో నూనె దీపాన్ని పట్టుకొని కన్నులు గలవానికి రూపాన్ని చూపించినట్లుగా భోగౌతములు అనేక విధాలుగా ధర్మాన్ని ప్రకాశింపజేశారు. నేను గౌతముని శరణు పొందుతున్నాను, అలాగే ధర్మాన్ని శరణు పొందుతున్నాను, అలాగే భిక్షు సంఘాన్ని కూడా. నేటి నుండి ప్రాణాలు ఉన్నంత వరకు గౌతములు నన్ను శరణాగత ఉపాసకునిగా స్వీకరించుగాక. సో ఈ విధంగా భగవానుడితో వాదన పెట్టుకోవడానికి వచ్చిన వాళ్ళు ఆయన చెప్పిన ధర్మాన్ని విని వాళ్ళు ఈ మార్గంలోకి వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకంటే భగవానుడి ధర్మం అటువంటిది. ఇక్కడ ఎటువంటి దాపరికాలు లేవు ఈ ధర్మంలో. కేవలం మన మనస్సుని పరిశుద్ధం చేసుకోవడమే ఇక్కడ భగవానుడు బోధిస్తాడు. రాగద్వేష మోహాల నుండి బయటపడటమే భగవానుడు బోధిస్తాడు. మిగతా విషయాలకి అంత ఇంపార్టెన్స్ ఇవ్వడు. అదేవిధంగా ఈ విశ్వంలో ఉన్న ప్రాణులన్నిటిలో కల్లా శ్రేష్టమైన వాడు భగవానుడు. అందుచేత అటువంటి శ్రేష్టమైన వ్యక్తి ఇంకొకరికి నమస్కారం చేసినా, లేకపోతే వారికి వారు వచ్చినప్పుడు నిలబడినా, లేకుంటే వాళ్ళకి కూర్చోవడానికి ఆసనాన్ని చూపించిన, అంటే గౌరవాలు అంటే సేవలు, సో అటువంటివి చేసినట్లయితే కనుక ఏ ప్రాణి అయితే శ్రేష్టమైనదో అది ఇంకొక అల్పమైన ప్రాణికి ఇటువంటివి చేస్తే కనుక అది ఆ అల్ప ప్రాణికే అహితాన్ని తీసుకొస్తుందన్నమాట. అందుచేత ఈ భిక్షు సంఘాన్ని కానీ లేకుంటే బుద్ధుడిని కానీ గౌరవించడం అనేది జరుగుతుంది. అంటే భిక్షువుల్ని ఎందుకు గౌరవిస్తారు అంటే వాళ్ళు మిగతా వారి కన్నా కూడా శీలంలో ముందు ఉంటారు, ఇంకా ధ్యాన సాధనలో ముందు ఉంటారు. వారి మనసులో ఉన్న రాగద్వేష మోహాలను పోగొట్టుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. సో అందుకోసం వాళ్ళు చేసే పనిని బట్టి వాళ్ళని గౌరవిస్తున్నాము తప్ప వాళ్ళు చీవరాలు వేసుకున్నారు వాళ్ళని గౌరవించాలి అనేది కాదు. ఇక్కడ వాళ్ళ లోపల ఉన్న గుణాలని బట్టి వారికి గౌరవం అనేది ఇస్తున్నారు. ఇక్కడ ఒక వ్యక్తికి కాదు, వాళ్ళ లోపల ఉన్న గుణాలకి ఈ గౌరవం అనేది ఇవ్వటం జరుగుతుంది. అందుచేత కొన్నిసార్లు గృహస్థులు ఇలా ఆలోచిస్తారు, మేము నమస్కారం చెప్పాము కానీ ఈ భిక్షువులు మాత్రం కొంతమంది నమస్కారం చేయట్లేదు ఎందుకు అని ఆలోచిస్తారు. కానీ మామూలు గృహస్థుల కన్నా కూడా భిక్షుశీలం అన్నది గొప్ప విషయం. అందుచేత కొంతమంది భిక్షువులు మామూలుగా నమస్కారం చేయొచ్చు, బట్ అది వాళ్ళకి తెలియకపోవడం వల్ల. కానీ తమకన్నా తక్కువ వారికి ఆశీస్సులు ఇవ్వాలి. తమకన్నా ఈ మార్గంలో ముందు ముందున్న వారికి అంటే సీనియర్ వాళ్ళకి వీరు ఈ నమస్కారం చేయడం, ఎవరైనా వస్తే లేచి నిలబడటం, ఇంకా వారికి ఆసనాలను సిద్ధం చేయడం అనేది చేస్తారు. అదే జూనియర్ అయితే కనుక అంటే వాళ్ళకి గౌరవం ఇవ్వనట్లు కాదు, కానీ ప్రత్యేకమైన గౌరవం అనేది ఇవ్వటం అనేది జరగదు. అందుచేత గృహస్థులు ఎప్పుడైనా భిక్షువులకి గౌరవం ఇవ్వండి. కాకుంటే భిక్షువులు గృహస్థులకి ఆశీస్సులు ఇస్తారు, అంతేగాని సమానమైన ఈ అంటే గౌరవాన్ని చూపించలేకపోవచ్చు, అంటే వారికి సేవలు చేయలేకపోవచ్చు. అంటే కొన్ని సందర్భాల్లో చేయొచ్చు, బట్ ప్రతి సందర్భంలోనూ ఇది చేయలేకపోవచ్చు. సో ఎందుకంటే ఎవరైతే ఈ మార్గంలో ముందు వెళ్తారో వాళ్ళు గౌరవింపబడతారు. సో ఇది ఈరోజు ప్రవచనం. అంటే ఈ విశ్వంలో ఏ ప్రాణి కూడా బుద్ధుడికి సమానమైన ప్రాణి లేదు. ఎందుకంటే మొట్టమొదట సంబోధిని పొందిన వ్యక్తి బుద్ధ భగవానుడు కాబట్టే. సో ఇది ఈరోజు ప్రవచనం. ఏమైనా సందేహాలు ఉంటే అడగవచ్చు.